అంటే శ్రేష్టమైన, ఇక అది ఇది అని లేదు, ఏదైనా ఇవ్వగలిగిన స్వరూపం. అదే శ్రావణ మాసంలో చేసేటటువంటి వరలక్ష్మి వ్రతం. అటువంటి varasiddi vinayaka, ఏదైనా ఇవ్వగలిగినటువంటి గొప్ప శక్తివంతుడుగా విఘ్నేశ్వరుడు ఆవిర్భవించాడు. అలా ఇవ్వాలంటే ఏం చేయాలి? మనలో తప్పులు చూడడం మొదలెట్టాడు అనుకోండి, ఇవ్వలేడు. ఆయన పిల్లవాడిగా, అంటే నేను మొట్టమొదట్లో ప్రసంగంలో చెప్పానే, పిల్లవాడి మనస్తత్వం ఎలా ఉంటుందో అంతగా మన తప్పులను మరిచిపోగలిగిన ప్రేమైక మూర్తిగా అవతార స్వీకారం చేశాడు భాద్రపద శుక్ల చవితి నాడు. పరబ్రహ్మంకి అవతారం ఉంటుంది కాబట్టి ఆవిర్భావ దినోత్సవం వరసిద్ధి వినాయకుడిగా వచ్చాడు. ఆయన తల్లిగారు పెట్టిన పదార్థాలన్నీ తిని, నేను ఎప్పుడూ చిన్న పిల్లవాడిలా ఉంటాను లోకంలో, ఉండి అందరినీ అనుగ్రహిస్తాను, మీ తప్పులు మరిచిపోతూ ఉంటాను అని చెప్పడానికి ఆ కుడువులు ఉండ్రాళ్ళు చేత పట్టుకుని నడిచి వెడుతున్నాడు. చంద్రుడు ఆకాశంలోంచి చూశాడు. చూసి ఆయన అనుకున్నాడు, ఎంత వికారంగా ఉన్నాడు ఈ పిల్లాడు, ఏనుగు ముఖం, ఒకటే దంతం, పెద్ద బొజ్జ, పొట్టి కాళ్ళు, మరుగుజ్జు స్వరూపం అని అనుకుని పెద్ద నవ్వు నవ్వాడు. చంద్రుడికి ఎందుకు విఘ్నేశ్వరుణ్ణి చూస్తే అంత నవ్వు వచ్చిందంటే, లోకంలో ఎవరైనా చాలా అందంగా ఉన్నారనుకోండి, వెంటనే చంద్రుడి లాంటి ముఖం ఉన్నవాళ్ళు అని వర్ణిస్తారు. చంద్రముఖి అని మనకి వర్ణన కనపడుతుంటుంది, ఆమె ముఖము చంద్రముఖ బింబము వలె ఉన్నది అని. చంద్రుడు అంటే అందగాడు అని లోకంలో ఒక ప్రఖ్యాతి. అయితే నిజానికి బాహ్యంగా చాలా అందంగా ఉంటాడేమో కానీ చంద్రుడు ఆయన ప్రవర్తన ఎందు దోషాలున్నాయి. దోషాలు ఉండబట్టే కదా కలలు పెరగడం తరగడం, మామగారి శాపం ఇచ్చాడు. అలాగే గురువు గారి విషయంలో కూడా దోషం ఉందని కదా చంద్రుడి గురించి లోకంలో ప్రఖ్యాతి. నడవడి విషయంలో అందరినీ అనుగ్రహించడంలో విఘ్నేశ్వరుడు గొప్పవాడు. కేవలంగా బాహ్యంలో అందంగా ఉండేవాడు చంద్రుడు. నిజానికి ప్రవర్తనలో అనుగ్రహించడంలో విఘ్నేశ్వరుడు ఎక్కడా, చంద్రుడు ఎక్కడా? పిల్లవాడి రూపంలో ఉండి నేను అందరినీ క్షమిస్తాను, నా విశాల హృదయం ఇటువంటిదని చెప్పడానికి వినాయకుడు పిల్లవాడిగా వెడుతుంటే ఆయన్ని చూసి పక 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 నవ్వాడు. వెంటనే వినాయకుడు ఆలోచించి, ఓహో, నీకు అందం ఎందుకు వచ్చింది? పరబ్రహ్మమైనటువంటి నేను అనుగ్రహించబట్టి. నిలగాణ్ణి అన్న అహంకారంతో నన్ను చూసి వికటంగా నవ్వావు. మనిషికి ఏదైనా ఉండొచ్చు, అహంకారం, స్వార్థం, ఈ రెండు మనిషిని వృద్ధిలోకి రానివ్వవు. ప్రతిదానికి స్వార్థమే. ఎప్పుడూ ఒళ్ళు కందకూడదు, బట్ట నలగకూడదు, ఏ పని చేయకూడదు.
అట్లా బ్రతికేద్దామని అనుకోవడం తప్పు కదా. ఒళ్ళు నలగాలి, చెమట పట్టాలి, సమాజం కోసం కష్టపడాలి, ఏదో ఒక పని చెయ్యాలి. ఏమీ చెయ్యకుండా కూర్చుంటానంటే దాని వలన ఎలా శ్రేయస్సు కలుగుతుంది? అది మంచి పద్ధతి కానే కాదు. కాబట్టి నీకు అహంకారం కలిగింది, స్వార్థమున్నది, ఈ రెండు నీకున్నాయి కాబట్టి దీనికి విరుగుడు నీకు శాపం ఇస్తున్నాను. అందరూ నిన్ను చూసి అబ్బా చంద్రబింబం, అబ్బా చంద్రబింబం అంటారని కదూ నీకు అహంకారం. ఇవాళ నుంచి నిన్ను ఎవరైనా చూస్తే లోకంలో వాళ్ళకి అపనిందలు వస్తాయి అని శపించాడు విఘ్నేశ్వరుడు. వెంటనే లోకంలో ఉన్న వాళ్ళందరి వార్త తెలిసింది. చంద్రబింబం కనపడింది అనుకోండి, భాద్రపద శుక్ల చవితి నాడు కాదు, ఎప్పుడైనా సరే చంద్రబింబం కనపడింది అనుకోండి అపవాదులు వస్తాయి. అయ్య బాబోయ్ అని చీకటి పడేటప్పటికీ చంద్రుణ్ణి చూడడం మానేశారు. అందరూ ఉత్తరీయాలు అడ్డు పెట్టుకుని ఈ చంద్రుడు ఒకడు ఆకాశంలో కనపడతాడో ఏమిటో బాబోయ్ అపవాదులు వస్తాయని నింద చేయడం మొదలెట్టారు. లోకానికి పోకడది. చీకటి పడకముందే పని పూర్తి చేసుకోండి, బయటికి వెడితే ఆయనోడు ఆకాశంలో అండం మొదలెట్టారు. అందరూ తనని నింద చేస్తుంటే తనని చూసేటప్పటికి పొంగిపోయిన వాళ్ళు అందరూ నింద చేస్తుంటే తట్టుకోలేక చంద్రుడు పాలసముద్రంలోకి వెళ్ళిపోయాడు. మళ్ళీ చంద్రుడు పాలసముద్రంలోకి వెళ్ళిపోతే లోకానికి ఇబ్బంది ఏమిటి అంటే ఓషధీతత్వం పోయింది. చంద్రుల్లోంచి అమృతం స్రవిస్తూ ఉంటుంది. ఆ పాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురత్ జ్యోతిస్ఫాటిక లింగమౌళి విలసత్పూర్ణేందువంతామృతై అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాన్ జపం ధ్యాయే దీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం బ్రహ్మాండ వ్యాప్త దేహాభసిత హిమరుచాభాసమానాభుజంగై కంఠే కాలాహ కపర్దాహ కలిత శశికలాశ్చండ కోదండహస్తాహ త్రక్షా రుద్రాక్షమాల సలలిత వపుష శాంభవామూర్తి భేదాహ రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చస్తు సౌఖ్యం అంటారు కదా రుద్రాధ్యాయంలో శివలింగానికి అభిషేకం చేసే ముందు ప్రార్థన అది. ఆ చంద్రుల్లోంచి అమృతం పడుతూ ఉంటుంది, ఆయన కిరణములలోంచి అమృతం స్రవిస్తుంది. అది గింజల మీద పడింది అనుకోండి, పంట పండినప్పుడు ఎన్నేళ్లు దాచినా మళ్ళీ మీరు ధాన్యం పట్టుకెళ్ళి భూమిలో చల్లితే అందులోంచి మొక్క వస్తుంది. ఒక్క మొక్క వస్తే కంకు వస్తే ఇంత ధాన్యం వస్తుంది. అమృతతత్వం పోయిందనుకోండి, ఇక మళ్ళీ ఆ గింజ వేస్తే మొక్క రాదు. చంద్రకిరణములు లేకపోతే అమృతత్వం ఉండదు, ఓషధులు ఉండవు. ఓషధీతత్వం లేకపోతే అన్నం ఎలా దొరుకుతుంది? మళ్ళీ మళ్ళీ పంట ఎలా పండుతుంది? లోకం గగ్గోలు పెట్టి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళింది.
ఏ ఇబ్బంది వచ్చినా దేవతలు కానీ మనుష్యులు కానీ బ్రహ్మగారి దగ్గరికి వెడతారు. అందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. వెడితే బ్రహ్మగారు అన్నారు, ఇది విఘ్నేశ్వర శాపం చంద్రుడికి. ఆయన విఘ్నేశ్వరుణ్ణి చూసి వికటంగా నవ్వాడు, అహంకారంతో స్వార్థంతో శపించాడు విఘ్నేశ్వరుడు, నిన్ను చూస్తే అపనిందలు వస్తాయని. ఆయన తీయాల శాపం, ఆయన పరబ్రహ్మం, నేను తీయకూడదు, కాబట్టి మీరు విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళండి అన్నాడు. దేవతలు మనుష్యులు అందరూ బ్రహ్మగారి విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే దయాళువు కదూ, అందుకని వెంటనే విఘ్నేశ్వరుడు అన్నాడు, అయితే నా శాపాన్ని నేను బాగా తగ్గించేస్తున్నాను. ఒక్క భాద్రపద మాసంలో వచ్చినటువంటి శుక్లపక్ష చవితి నాడు నన్ను చూసి చంద్రుడు నవ్వాడు కాబట్టి ఆ ఒక్క రోజు చంద్రుణ్ణి చూడకూడదు. ఆ ఒక్క రోజు చంద్రుణ్ణి చూస్తే మాత్రం అపవాదులు సంకట స్థితి ఏర్పడి తీరుతుంది. మిగిలిన రోజుల్లో చంద్రుణ్ణి చూసినా పర్వాలేదు అనేటప్పటికీ ఈ వార్త పట్టుకెళ్ళి పాలసముద్రంలో చంద్రుడికి చెప్పారు. అమ్మయ్యా, విఘ్నేశ్వరుడు నాకు శాపాన్ని విముక్తి చేశాడు, ఇంకెప్పుడు నా జన్మలో అహంకారం జోలికి పోను, స్వార్థం జోలికి పోను, ఎందుకు పనికొస్తుంది వాక్యంలో అందం, విఘ్నేశ్వరుల్లా ఉండాలి మనిషి అని తెలుసుకుని చంద్రుడు చెంపలేసుకుని బయట వచ్చాడు. విఘ్నేశ్వరుడు ఎంత దయాళు అంటే ఆయన చంద్రుడు తప్పు తెలుసుకున్నాడని పొంగిపోయి నృత్యం చేశాడు. ఎవరైనా నృత్యం చేయడానికి వచ్చారనుకోండి, వాళ్ళు చాలా విపరీతమైన లావుగా పొట్టిగా ఉన్నారనుకోండి, వాళ్ళు నృత్యం చేస్తే నవ్వుతారు. నృత్యం చేయాలంటే ఏదో సన్నగా శరీరం దానికి సహకరించేటట్టుగా అందంగా ఉంటే నృత్యం చేస్తే బాగుంటుంది. అంతేగాని విఘ్నేశ్వరుడు నృత్యం చేయడం ఏమిటి అంటే ఆయన అవతలవాడు తన తప్పు తెలుసుకుంటే సంతోషాన్ని పట్టలేకపోయాడు, పట్టలేక నృత్యం చేశాడు. చంద్రుడు వచ్చి క్షమాపణ అడిగాడని కాదు, చంద్రుడు తప్పు తెలుసుకున్నాడు చాలు. ఎవడి తప్పు వాడు తెలుసుకుంటే చాలు. నృత్యం చేస్తే నృత్య గణపతి స్వరూపం వచ్చింది. అప్పుడు చంద్రుడు వచ్చి మళ్ళీ ఆకాశంలోకి ఎక్కాడు, మళ్ళీ ఓషధీతత్వం వచ్చింది. మళ్ళీ వెనక్కి రండి. నారదుడు ఈ విషయం చెప్పి కృష్ణ పరమాత్మకే, కృష్ణ, భాద్రపద శుక్ల చవితి నాడు నువ్వు ప్రసేనుడితో కలిసి వేటకి వెళ్ళి చీకటి పడ్డాక చంద్రబింబాన్ని చూశావు, అందుకని వచ్చింది ఈ సంకట స్థితి. ఇది పోవాలి అంటే నువ్వు కూడా మళ్ళీ విఘ్నేశ్వరుడి యొక్క వ్రతం చెయ్యాలి. మళ్ళీ నువ్వు కూడా భాద్రపద శుక్లపక్షంలో చవితి నాడు వచ్చేటటువంటి విఘ్నేశ్వరుడి యొక్క వ్రతం చేస్తే ఆయన యొక్క అనుగ్రహానికి పాత్రుడవైతే నీకు వచ్చినటువంటి అపనింద తొలగిపోతుంది. లేకపోతే నిన్ను ఈ అపనింద ఇట్లాగే వెంటాడుతుంటుంది, ఈ సంకట స్థితి నీకు ఇట్లాగే కొనసాగుతుంది. అంటే కృష్ణ పరమాత్మ అంతటి వాడు భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి చవితి నాడు వినాయకుణ్ణి ప్రార్థన చేస్తే ఈ వ్రతాన్ని ఇట్లా చెయ్యమని చెప్పినవాడు విఘ్నేశ్వరుడే.
అందులో ప్రధాన నైవేద్యం కూడా ఏమిటి అంటే దోసపండు. దోసకాయ లేతగా ఉంటుంది. ఏ కాలమునందు ఏది వస్తుందో దాన్ని ప్రధాన నైవేద్యం చేస్తారు. లేత దోసకాయ నైవేద్యం చేస్తారు. చేసి వినాయక వ్రతం చేస్తారు. మట్టితోనైనా సరే ఆ మూర్తిని చేసి అక్కడ ఉంచి భక్తి ప్రధానంగా ఆయనకి పూజ చేస్తే, ఈ కథ చెప్పుకుని అక్షతలు వేసుకుంటే దోషాలు రావు. అది ఎందుకు జరిగింది అంటే విఘ్నేశ్వరుడు వినాయకుడి యొక్క వ్రతం చేస్తే వినాయకుడు ప్రత్యక్షమయ్యాడు. మేనమామేగా, నువ్వింత కష్టపడ్డావు, ఇంత సంకట స్థితిలో పడ్డావు, నీకొచ్చినటువంటి అపవాదు పోతుంది. ఎట్లా పోతుందో ఆ పోవడానికి కావలసినటువంటి పరిష్కారం నీ బుద్ధిలో ప్రచోదనం అవుతుందన్నాడు. అనగానే ఆలోచించాడు, శమంతకమణికున్న లక్షణం ఏమిటి? బంగారం పెడుతుంది. శమంతకమణి ఎక్కడుంటే అక్కడ రోగాలు ఉండవు, శమంతకమణి ఎక్కడుంటే అక్కడ కరువు కాటకాలు ఉండవు, క్షామ ఉండదు. అదే కదా సూర్య భగవానుడు సత్రాజిత్తుకు ఇచ్చినప్పుడు చెప్పింది. ఆలోచించాడు కృష్ణుడు, ఎక్కడ విపరీతంగా ధనకనక వస్తువాహనాలతో నగరం శోభిల్లుతోంది, ఎక్కడ విపరీతమైన అన్నదానం జరుగుతోంది, ఎక్కడ యజ్ఞయాగాది క్రతువులు జరుగుతున్నాయి, ఎక్కడ క్షామం లేకుండా కాటకం లేకుండా అసలు రోగం అన్నది లేకుండా ప్రజలు ఉన్నారు, భోగట్టా చేయమన్నాడు. కాశీపట్టణం అసలు ఏ విధమైన సమస్య లేకుండా శోభిల్లుతోందన్నారు. కృష్ణుడు గమనించాడు. అంటే శమంతకమణి అక్కడ ఉంది. శమంతకమణి అక్కడ ఎవరి దగ్గర ఉండే అవకాశం ఉంది? బాహ్యమునందు లోపల కూడా శౌచమున్నవాడెవరో ఉన్నాడు, ఆయన దగ్గర ఉండే అవకాశం ఉంది. అప్పుడు గుర్తొచ్చింది, అక్రూరుడు ఎక్కడున్నాడు భోగట్టా చేయమన్నారు. మహాభక్తుడు కాబట్టి అక్రూరుడి దగ్గర ఉండి ఉంటుంది. అక్రూరుడు శతధన్వుడు కృతవర్మ స్నేహితులు కాబట్టి శతధన్వుడు అక్రూరుడికి ఇచ్చి ఉంటాడు మణి. అక్రూరుడు అక్కడ ఉన్నాడేమో చూడండి అన్నారు. అంటే అక్రూరుడు ఉన్నాడని తెలిసింది. కృష్ణ పరమాత్మ అక్రూరుణ్ణి ద్వారకా నగరానికి రమ్మని కబురు చేశారు. ఒకనాడు తప్పు చేసి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాను, నా స్వామి నన్ను పిలిచారు, నాకు ఇంతకన్నా ఏం కావాలని శమంతకమణిని తీసుకుని అక్రూరుడు పరిగెత్తుకుంటూ ద్వారకా నగరానికి వచ్చాడు. వచ్చి, స్వామి ఆనాడు తప్పైపోయింది, తాత్కాలికమైన ఉద్రేకంలో శమంతకమణిని అపహరిద్దామని వెళ్ళాను, శతధన్వుడు తొందరపడి సత్రాజిత్తుని చంపాడు, మీరు వస్తే మీ ముఖం చూడలేక కాశీపట్టణానికి వెళ్ళిపోయాను, నన్ను క్షమించండి అన్నాడు. నిన్నిప్పుడో క్షమించాను, శమంతకమణి ఉంది కదా, ఇప్పుడు మా అన్నగారికి వాళ్ళకి ఈ విషయం చెప్పు అని అందరినీ పిలిచి, జాంబవతిని, సత్యభామని, బలరాముణ్ణి, ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ పిలిచి, ఇప్పుడు కాణిపాకంలో ఎలా సభ చేశారో అలా సభ చేసి కృష్ణ అక్రూరుణ్ణి తీసుకొచ్చి దీని కథంతా చెప్పవయ్యా నాయన అంటే అప్పుడు అక్రూరుడు ఆ కథంతా చెప్పాడు. చెప్పి శమంతకమణి కృష్ణుడి దగ్గర లేదు, నా దగ్గర ఉంది, నేను కాశీలో ఉన్నాను, అందుకని కాశీలో ఇన్నాళ్ళు అన్నదానం చేస్తూ యజ్ఞయాగాదులు చేస్తూ ఉన్నాను అని చెప్పాడు. ప్రజలందరూ నాలుకలు కరుచుకుని అయ్యయ్యయ్యో కృష్ణుణ్ణి ఎంత ఇబ్బంది పెట్టేశాం, ఎన్ని మాటలన్నాం, మనశ్శాంతి లేకుండా చేసేశామని సత్యభామ, జాంబవతి వీళ్ళు కూడా చాలా బాధపడిపోయి, అయ్యో మిమ్మల్ని అనుమానించాం నిష్కారణంగా, మమ్మల్ని క్షమించండి. ఏముంది, తప్పు తెలిసిన తర్వాత ప్రజలు మళ్ళీ ఇటువైపు నుంచి ఇటువైపు మళ్ళీ తిరిగిపోతారు, క్షమించండి అని అందరూ కృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చారు. కృష్ణ పరమాత్మ ఇదంతా విని చాలా సంతోషించి, అమ్మయ్యా ఈ సంకటం నుంచి బయటపడ్డాను అంతే చాలు, అపనింద నుంచి బయటపడ్డాను అంతే చాలు, కానీ నేను కాబట్టి ఇంత కష్టపడి బయటికి వచ్చాను. ఒక సామాన్యమైనటువంటి మనుష్యుడు తెలిసో తెలియకో భాద్రపద మాసంలో వచ్చే శుక్లపక్ష చవితి నాడు చంద్రుణ్ణి చూస్తే ఇటువంటి అపనింద వస్తే, ఇటువంటి సంకట స్థితిలో పడిపోతే అసలు ఆయన ఎలా బయటికి వస్తాడు? ఆ వ్యక్తి శక్తి ఎలా సరిపోతుంది? కాబట్టి వినాయక స్వామి నువ్వే దీనికి మార్గం కూడా చెప్పాలి అన్నాడు కృష్ణ పరమాత్మ. ఎందుకని శాపం విఘ్నేశ్వరుడిది, ఆయనే చెప్పాలి. అంటే ఆయన అన్నాడు, నువ్వు ఎలా పూజ చేశావో అట్లా పూజ చేసి నువ్వు కష్టంలోంచి బయటకు రావడానికి ఎంత కష్టపడ్డావో ఇతివృత్తమైనటువంటి ఈ శమంతకోపాఖ్యానం కథంతా చెప్పుకుని అక్షతలు వేసుకుంటే నన్ను చూసినా కూడా ఇబ్బంది రాదన్నాడు. చంద్రుడిని చూసినా కూడా ఇబ్బంది రాదు అని వినాయకుడు శాపావకాశం ఇచ్చాడు. అంతవరకు బానే ఉంది. కానీ ఈ శమంతకోపాఖ్యానం ఎంత జ్ఞాపకం ఉండి ఇన్ని మలుపులతోటి కథంతా చెప్పుకోలేకపోతే ఎక్కడైనా కథ తారుమారైపోతే అయిపోయిందిగా, కథ తారుమారైపోతే ఇబ్బంది కదా, మరి ఏం చేయమంటావని అడిగాడు మేనల్లుడు విఘ్నేశ్వరుణ్ణి కృష్ణ పరమాత్మ. అడిగితే విఘ్నేశ్వరుడు అన్నాడు, ఈ కథంతా చెప్పుకోలేకపోయినా, ఈ కథంతా జ్ఞాపకం ఉండకపోయినా అసలు శమంతకమణి నీది అని ఒకనాడు అన్నదే జాంబవతి. ఆవిడ నిన్ను చూసి సంతోషంతో ఏ శ్లోకం చెప్పిందో ఆ ఒక్క శ్లోకం చెప్పుకుని అక్షతలు వేసుకుంటే చాలు. సింహప్రసేనమవధీహి సింహో జాంబవతాహతః సుకుమారకమారూధీహి తవ హ్యేషాశ్యమంతకః నీ అని ఆ శ్లోకంలో ఉంది. కాబట్టి ఆ శ్లోకం ఒక్కటి చెప్పుకుని అక్షతలు వేసుకున్న వాళ్ళకి వినాయకమణి నేను దక్కుతాను, కృష్ణమణి నువ్వు దక్కుతావు, చంద్రమణి ఆయన దక్కుతాడు, ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవు. శమంతకమణి నా అనుగ్రహం అంతకన్నా గొప్పది, ఇన్ని కూడా వాళ్ళకి దక్కుతాయి. అందుకని ఈ శ్లోకం ఒక్కటి చెప్పుకుంటే చాలన్నాడు. చంద్రుడు అన్నాడు, భగవన్ మీరు ఎంతటి దయామయులు, ఇంత గొప్పగా అనుగ్రహించారే, కానీ ఒకనాడు నేను అహంకారానికి పోవడం వల్ల కదా ఇంత జరిగింది. నిజంగా మనిషికి అహంకారం, స్వార్థం ఎంత ప్రమాదకరమైనవో, దానివల్ల ఎంతమంది బాధపడతారో నాకు అర్థమైంది, క్షమించండి అని అడిగాడు. విఘ్నేశ్వరుడు ఎంత దయాళు అంటే వెంటనే వరం ఇచ్చేశాడు చంద్రుడికి. ఏ నిన్ను చూస్తే అపవాదులు వస్తాయని చెప్పానో ఆ నిన్నే భాద్రపద మాసంలో అమావాస్య వెళ్ళిపోగానే శుక్లపక్ష పాడ్యం వస్తుంది కదా, భాద్రపద మాసంలో పాడ్యం వస్తుంది. ఆ పాడ్యమి నాడు చంద్రదర్శనం చేసి తీరాలి, చంద్రుణ్ణి చూడాలి. అలా చంద్రుణ్ణి చూస్తే అసలు అపవాదులే రావు, సంకట స్థితి రాదు. కానీ ఇక్కడ ఇబ్బంది ఉంది. చవితి నాడు చంద్రుణ్ణి చూసేశారనుకోండి మీరు, మళ్ళీ చంద్రుణ్ణి అలా పాడ్యమి నాడు చూడాలంటే వెనక్కి వెళ్ళదుగా కాలం. చవితి నాడు చూశారు చంద్రుణ్ణి, పాడ్యం ఎప్పుడుంది? ముందుంది. పాడ్యమి నాడు చూడాలంటే మళ్ళీ మీరు ఎంతకాలం ఎదురు చూడాలి మళ్ళీ చంద్రుణ్ణి చూడాలంటే. అందుకని ఇంకేదైనా ఉపకారం చెప్పు, పొరపాటున చవితి నాడు చూసేస్తే అన్నాళ్ళు బాధపడకుండా బయటికి వచ్చేయడానికి ఉపకారం చెప్పు నాకని అడిగాడు. చేయడానికి కాదు, అసలు సంకటమే రాకుండా నా అనుగ్రహం నిరంతరం కాపాడాలి అంటే అసలు మనిషి ప్రమాదముల జోలికి, ఇబ్బందుల జోలికి వెళ్లకుండా రక్షింపబడడానికి నేను ఒక గొప్ప ఉపకారం లోకానికి చేస్తాను. తప్పు తెలుసుకుని నువ్వు ప్రార్థించావు కాబట్టి నీకు కూడా వరమిస్తాను చంద్ర. శుక్లపక్షంలో చవితి నాడు వినాయక వ్రతం, కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చవితి చతుర్థి తిథి నాడు మళ్ళీ వినాయక వ్రతం, అంటే మళ్ళీ విఘ్నేశ్వరుడికి పూజ. భాద్రపద మాసంలో శుక్లపక్ష చవితి నాడు ఎలా చేస్తారో అట్లాగే చేస్తారు. ఇదే కథ చెప్తారు. కానీ sankatahara chathurthi వ్రతము అన్న మాట అన్వయం కావాలి అంటే నిన్ను కూడా పూజ చెయ్యాలి. అంటే నన్ను పూజ చేస్తూ, అంటే విఘ్నేశ్వరుడి పూజ పూర్తి చేసేసి పక్కన రోహిణీ సహిత చంద్రుణ్ణి, మనం ఏది చేసినా అమ్మవారితో కూడిన అయ్యవారికి పూజ చేస్తాం. శ్రీ ఇదికే చూడండి, అరుంధతి వశిష్ఠాభ్యాం నమః, శచీ పురంధరాభ్యాం నమః, వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, సీతారామచంద్రాభ్యాం నమః, పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః, లక్ష్మీనారాయణాభ్యాం నమః. సశక్తియుతులైన పరమాత్మని పూజ చేస్తాం. అందుకని రోహిణిని చంద్రుణ్ణి కలిపి పూజలో పెట్టి రోహిణికి చంద్రుడికి కూడా పూజ చేయడం మంచిది. ఒకవేళ చంద్రుడికి రోహిణికి పూజ అంతా చేయకపోయినా అర్ఘ్యం ఇచ్చినా చాలు. అర్ఘ్యం ఇవ్వడం అంటే అగ్రపూజ చేసినట్టు. చాలా గౌరవించారని గుర్తు ఏమిటంటే ఆ అర్ఘ్యం ఇస్తారు. మహాభారతంలో ధర్మరాజు గారు రాజసూయం చేసినప్పుడు కృష్ణ పరమాత్మకే అగ్రపూజ చేశారు. అగ్రపూజ అంటే ఆయనకేదో మణులు, పెద్ద పెద్ద వజ్రాలు, వైఢూర్యాలు, చీనీ చీనాంబరాలు, రథాలు, గుర్రాలు, ఏనుగులు ఇవన్నీ ఇవ్వడం కాదు, అర్ఘ్యం ఇస్తారు. అర్ఘ్యం ఇవ్వడం అంటే కుడి చేతి మీద నీళ్లు పోస్తారు. అర్ఘ్యం ఇచ్చారు అంటే ఎంతో గౌరవించారని గుర్తు. చంద్రుడికి రోహిణికి అర్ఘ్యం ఇవ్వాలి, వీలైతే పూజ చెయ్యాలి. అట్లా ఎవరు చేస్తారో వారికి సంకటము కలగదు. ఒకవేళ సంకటమునందుంటే నేను వారిని సంకటము నుండి పైకెత్తుతాను. కాబట్టి అది sankatahara chathurthi అన్న పేరుతో జరుగుతుంది. శుక్లపక్షంలో వచ్చేది varasiddi vinayaka వ్రతం, కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చతుర్థి sankatahara chathurthi అని పిలువబడుతుంది. శుక్లపక్షంలో వచ్చే దానిలో చంద్రుడికి రోహిణికి పూజ లేదు. కృష్ణపక్షంలో అదే చంద్రుడికి మళ్ళీ పూజ ఇచ్చేశాడు. అమావాస్య వెళ్ళిన పాడ్యమి నాడు, అందుకే మీరు పంచాంగం చూడండి, చంద్ర దర్శనం అని రాసి ఉంటుంది. అంటే చంద్రుణ్ణి చూడాల. మీరు చంద్రుణ్ణి అమావాస్య వెళ్ళిన పాడ్యమి నాడు కనపడకపోతే ఇంకొక వరం ఇచ్చాడు, తృతీయ తదియనాడు చంద్రుణ్ణి చూసినా పర్వాలేదు. ఎందుకనంటే తదియనాడు ఏ చంద్రరేఖ ఉంటుందో అదే అమ్మవారి కొప్పులో ఉంటుంది, అదే చంద్రరేఖ పరమశివుడి యొక్క కొప్పులో ఉంటుంది, అదే చంద్రరేఖ సరస్వతీదేవి కొప్పులో ఉంటుంది. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక గుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణా పణితయ అంటారు శంకర్లు సౌందర్యలహరిలో. సరస్వతీదేవి కొప్పులో ఉంటుంది. శంకరుడు సరే సరి చంద్రోద్భాసిత శేఖరే స్మరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషిత కంఠ కర్ణ వివరే నేత్రోద్ధ వైశ్వానరే దంతిత్వకృత సుందరాంబరధరే త్రైలోక్య సారే హరే మోక్షార్థం కురుచిత్త వృత్తి మమలాం అంతైస్తు కింకర్మభిః అని. పరమశివుడి కొప్పులో ఉంటుంది తదియనాటి చంద్రరేఖ, అమ్మవారి కొప్పులో ఉంటుంది. అందుకే కామాక్షి పరదేవత ఆ చంద్రరేఖ ధరించి ఉంటుంది, చంద్రమౌళీశ్వరి ఆవిడ. వినాయకుడు కూడా చంద్రరేఖని ధరిస్తాడు, తదియనాటి చంద్రరేఖని ఆయన కూడా ధరిస్తాడు. కానీ మిగిలినటువంటి దేవతా స్వరూపాలకి ఈ విఘ్నేశ్వరుడు చంద్రరేఖని ధరించడానికి ఓ తేడా ఉంటుంది. మిగిలిన వాళ్ళందరూ కొప్పులో పక్కకి పెట్టుకుంటారు ఇలాగా. మీరు అందుకే చూడండి, ఇలా పక్కకి చంద్రవంక అంటారు కదా, నెలవంక.
తది శుక్లపక్ష తది నాటి చంద్రరేఖ ఇలా ఉంటుంది, ఈ పక్కకి పెట్టుకుంటారు. ఒక్క విఘ్నేశ్వరుడు మాత్రం ఇలా పెట్టుకుంటాడు తల మీద. అందుకే భాలచంద్రం, భ పా ఫ బ భాల్లో భ. అందుకే సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష భాలచంద్రో గజాననః. భాలచంద్రో, ఒక్కొక్కసారి ఫాలచంద్రో అంటుంటారు, దోషమేం కాదు. ఇలా పెట్టుకుంటాడు విఘ్నేశ్వరుడు ఒక్కడే. ఎందుకు అట్లా పెట్టుకుంటాడంటే ఈ వరం ఇచ్చింది నేనే. భాద్రపద శుక్ల పాడ్యమి నాడు చంద్రదర్శనం అంత గొప్పదని నిర్ణయించింది నేనే. అది కనపడకపోతే తదియనాటి చంద్రరేఖని మీరు పార్వతీ పరమేశ్వరుడు, సరస్వతీదేవి, విఘ్నేశ్వరుడు యొక్క శిరోభాగమునందు చూడవచ్చు. ఆ చంద్రవంకని చూద్దాం. అందుకే సశాస్త్రీయమైనటువంటి విఘ్నేశ్వరమూర్తికి ఇలా చంద్రవంక ఉండి దర్శనం చేస్తే అది సర్వోత్కృష్టమైనటువంటి దర్శనం, అంత గొప్ప దర్శనం అటువంటి చంద్రవంకతో విఘ్నేశ్వరుడు ఉండడం. కాబట్టి ఈ కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చతుర్థి తిథి నాడు sankatahara chathurthi. అందున ఈ క్షేత్రం కాణిపాక క్షేత్రం. ఇక్కడ స్వయంభూగా విఘ్నేశ్వరుడు వెలిసిన క్షేత్రం. అందులో కలవు విఘ్ననాయక. కలియుగంలో విఘ్నేశ్వరుడి యొక్క ఉపాసన, చండీదేవి యొక్క ఉపాసన అంత గొప్పవి. విఘ్నేశ్వరుడు ప్రీతి చెందినంత తేలికగా ఏ దేవత ప్రీతి చెందరు, విఘ్నేశ్వరుడు ప్రీతి చెందడం. పైగా ఈ క్షేత్రం యొక్క గొప్పతనం ఏమిటంటే అపరాధము జరిగితే అనుగ్రహంతో వ్యక్తమయ్యాడు. నిజానికి ఇక్కడ వ్యక్తమైనప్పుడు ఆయన నూతిలో ఉన్నాడు. మరి ఈ ప్రాంతం యొక్క గొప్పతనం ఏమిటో కానీ ఇక్కడ పక్కనే షెన్పెక్కం అని ఒక క్షేత్రం ఉంది. అక్కడ కూడా విఘ్నేశ్వరుడి మించి రథం వెళ్ళినప్పుడు రథచక్రాలు తగిలి తల పగిలి నెత్తురు పైకి వచ్చింది. ఇక్కడ కూడా అంతే. ఆయన నూతి లోపల ఉండగా తెలియక, సరి అయినటువంటి శరీర స్థితి లేక, అంటే కళ్ళు లేక, మాట్లాడలేక, వినలేక, ఆ వైక్లభ్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి సోదరులు తెలియక గుణపం పెట్టి కొట్టినప్పుడు ఆ తల మీద తగిలి కన్నం పడి నెత్తురు పైకి లేచింది. చిత్రం ఏమిటంటే వాళ్ళు తెలియక చేసిందే తప్ప తెలిసి చేసింది కాదు. అక్కడ వినాయకుడు ఉన్నాడని వాళ్ళకి తెలియదు. వాళ్ళు భగవంతుణ్ణి నమ్మి నమస్కరించి వరదరాజస్వామి దర్శనం చేసుకుని ఊరంతా క్షామం వస్తే మనం నమ్ముకుని నూతి నీళ్లతో వ్యవసాయం చేసుకుని ఇక్కడే ఉండి బతుకుదాం అనుకున్న వాళ్ళు సోదరులు. వాళ్ళు భగవత్ ప్రార్థన చేసి మొదలుపెట్టారు ఆ నుయ్యి తవ్వడం. వాళ్ళకి భక్తి ఉంది, వాళ్ళు అపచారం చేయలేదు, వాళ్ళకి తెలియదు, తెలిసే అవకాశం కూడా లేదు. పాపం ఒక ఆయనకి కళ్ళు లేవు ఆ సోదరుల్లో. ఆ గుణపం తగిలి నెత్తురు వచ్చింది.
నిజానికి అపచారం కదా, అపరాధం కదా, వాళ్ళకి తెలియదు కదా. కానీ వాళ్ళు భగవంతుణ్ణి నమ్మి కదా ప్రార్థన చేసి తవ్వడం మొదలుపెట్టారు. ఆయన నెత్తురు తగిలితే, తగిలి తగలగానే మాటలు లేని వాడికి మాటలు వచ్చాయి, వినలేని వాడికి వినికిడి వచ్చింది, మాట లేని వాడికి మాట వచ్చింది. కానీ అయ్యో భగవన్మూర్తి నుండి రక్తం స్రవించడమా అని బాధపడి వెంటనే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ బయలుదేరి వచ్చి ఎన్ని కొబ్బరికాయలు కొట్టారంటే అట స్వామికి 1.5 ఎకరాల నేల కొబ్బరి నీటి ప్రవాహంతో నిండిపోయింది. అందుకని కాణి అంటే 1.25 ఎకరాల భూమి, ఆ భూమిలో పారినటువంటి ఈ నారికేల జలం, కొబ్బరి నీరు, అది నెత్తుటిని కడిగింది. అందుకని ఇది కాలాంతరమనందు కాణిపాక క్షేత్రమైంది. అంటే అంత గొప్ప అనుగ్రహమూర్తి. అందరూ అంత లోపలికి చూడరేమో అనుకున్నాడు, ఇది నిజమేనా అనుకుంటారనుకున్నాడు, ఈ స్వామి అంత వైభవాన్ని అనుమానం ఉండకూడదనుకున్నాడు. ఏటేటా ఏటేటా ఆయన పెరుగుదల స్పష్టంగా కనపడుతోంది. నేను చెప్పడం కాదు, మీరు దేవాలయంలో అక్కడ ఎదురుకుండా ఉన్నటువంటి రజిత కవచాలు చూస్తే ఒకప్పుడు ఆయన వ్యక్తమైనప్పుడు పెట్టినటువంటి రజిత కవచం, ఇప్పుడు ఆయనకి చేయించిన రజిత కవచం ఎంత తేడా ఉన్నాయో అర్థమవుతుంది. అంత పెద్ద మూర్తిగా పైకొచ్చి ఇప్పటికీ తల మీద గుణపంతో కొట్టినటువంటి కన్నం, అక్కడ నూతిలో ఉబికేటటువంటి నీరు, స్పష్టమైనటువంటి గజాననం, తొండం, నేత్రాలు అన్నీ అట్లా ఖచ్చితంగా తిరుగులేని రీతిలో దర్శనమిస్తూ కనపడుతున్నాడు.